భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఏలూరు ఏరియా సమితి ఆధ్వర్యంలో ఏలూరు పాత బస్టాండ్ అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమం నిర్వహించారు. అంబేద్కర్ ఆశయాలను సాధిస్తామని, జయహో అంబేద్కర్ అని అమిత్ షా రాజీనామా చేయాలని, అంబేద్కర్పై అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షా క్షమాపణలు చెప్పాలని నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సిపిఐ ఏలూరు ఏరియా కార్యదర్శి ఉప్పులూరి హేమశంకర్ మాట్లాడుతూ, భారతదేశ రాజ్యాంగ నిర్మాత, దేశంలో అసమానతలు తొలగించడానికి తన జీవితకాలమంతా కృషి చేసిన మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను అవమానపరిచేలా రాజ్యసభలో అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షా వ్యాఖ్యలను భారత కమ్యూనిస్టు పార్టీ తీవ్రంగా ఖండిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఐ ఏలూరు ఏరియా సమితి సహాయ కార్యదర్శి కురెళ్ల వరప్రసాద్, జిల్లా కార్యవర్గ సభ్యురాలు కొండేటి బేబీ, జిల్లా సమితి సభ్యులు భజంత్రి శ్రీనివాసరావు, ఏలూరు నగర కార్యవర్గ సభ్యులు అడ్డగర్ల లక్ష్మీ ఇందిర, మావూరి విజయ, తెల్లారపు శ్రీను, ఎంఏ హకీం, కొల్లూరి సుధారాణి, ఉప్పులూరి లక్ష్మి, భవానీ అక్కిరెడ్డి వరలక్ష్మి, Abdul Rasheed, Murthy, K Bhaskar Rao, R Someswararao, G Eswararao, A Apparao, Aluri Ramesh, Jujjuvarapu Surendra, Murthy తదితరులు పాల్గొన్నారు.
బిఆర్ అంబేద్కర్ గారిని అవమానకరంగా మాట్లాడుతూ పదే పదే అంబేద్కర్ నామ జపం చేస్తున్నారు. అదే ఏదన్నా దేవుణ్ణి స్మరిస్తే మీకు స్వర్గలోక ప్రాప్తి జరుగుతుందని అవమానకరంగా మాట్లాడడాన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఏదైతే మతోన్మాద మనుస్మృతిని అమలు చేయాలనేటువంటి ఆలోచనలో ఉన్న బీజేపీ మతతత్వ వ్యాఖ్యలతో, మతోన్మాదంతో పిచ్చి పట్టి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే భారతదేశంలో ప్రజలు, కమ్యూనిస్ట్ పార్టీలు, వామపక్షవాదులు, ప్రజాస్వామ్యవాదులు చూస్తూ ఊరుకోరు అని అమిత్ షాని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం ద్వారా మీరు పదవిలోకి వచ్చి మీ మీద గుజరాత్లో జరిగిన అల్లర్ల నేపథ్యంలో ఎన్ని కేసులు నమోదైనాయి, వాటి గురించి చర్చించడానికి పార్లమెంట్లోను, లోక్సభలోను, రాజ్యసభలోను ఎప్పుడు చర్చ ఎందుకు పెట్టట్లేదు? అంబేద్కర్ని ఈ దేశం నుంచి వెలివేయాలని, దేశంలో అణగదొక్కాలని మనువాద సిద్ధాంతంతో మీరు చేసేటువంటి కుట్రలనే ఈ దేశంలో విజ్ఞులైన ప్రజలు, కమ్యూనిస్ట్ పార్టీలు, వామపక్షాలు తీవ్రంగా వ్యతిరేకిస్తాయి. మీరు అంబేద్కర్ పైన చేసిన అనుచిత వ్యాఖ్యలకు బేషరతుగా ఈ దేశ ప్రజలందరికీ క్షమాపణలు చెప్పాలి. ఎందుకంటే ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి అంబేద్కర్ రాజ్యాంగాన్ని రాయడం ద్వారా మహోన్నత వ్యక్తిగా ఈ దేశ ప్రజల హృదయాల్లో నిల్చున్నాడు. ఆయన్ని కించపరిచేటువంటి వ్యాఖ్యలు మరొక్కసారి చేసే ప్రయత్నం చేస్తే దానికి తగ్గ పరిణామాలను ఎదుర్కోవాల్సి ఉంటుందని అమిత్ షాకి, బీజేపీకి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. తక్షణమే ఆ వ్యాఖ్యలను ఉపసంహరించుకొని భారతదేశంలో ఉన్న ప్రజలందరికీ అంబేద్కర్ తరపున క్షమాపణలు చెప్పాలని, అలానే ఇటువంటి అనుచిత వ్యాఖ్యలు చేసిన వారిపై చర్యలు తీసుకోకపోగా నరేంద్ర మోదీ భారతదేశ ప్రధాని హోదాలో ఉండి సమర్థించడం ఏమాత్రం క్షమార్హం కాదు. ఖచ్చితంగా బీజేపీ పార్టీ దాంట్లో ఏదైతే దాని అధ్యక్షులు ఉన్నారో అధ్యక్షుల దగ్గర నుంచి ప్రధానమంత్రి వరకు అంబేద్కర్ని అవమానకరంగా మాట్లాడిన అమిత్ షాపై చర్యలు చేపట్టాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అందులో భాగంగానే ఏలూరు అంబేద్కర్ విగ్రహం వద్ద భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం.